తిరుపతి మొత్తం కనిపించే ఈ మూడు నామాల గాలిగోపురం దగ్గరికి అయితే మనం చేరుకున్నాము. ఇక్కడ దాకా వచ్చేసరికి మాకు ఆకలి దంచేస్తా ఉంది, కడుపులో ఎలుకలు బరిగిస్తా ఉన్నాయి.
సో ఫైనలీ గాలిగోపురం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ షాప్స్ అన్నీ ఉంటాయి కదా తినడానికి, హోటల్ అన్ని ఆ ప్రదేశంలో. హా, చాలా కష్టం. నాకు ఇప్పుడు ఏమనిపిస్తా ఉందంటే మనం చేసిన పాపాలు, ఏ తప్పులు ఇవన్నీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉంటే నరకం నరకం కనిపిస్తా ఉంది. ఏమి
ఒక్కొక్క మెట్టుకి నీకు ఒక్కొక్క పాపం పోయినట్టు.
అదే ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క పాపాన్ని మనం చేసుకున్న పాపాలన్నీ తొలుగుతున్నట్టుగా అయితే ఉంది ఒక నిజంగా చెప్పాలంటే. నీకేం రైసా?
తందూరి.
మటన్ ఇక్కడ ఎంత దొరకవు, ఏంటంటే తరిమి తరిమి కొడతాను నేను. మొత్తం మటన్ తందూరి అడిగినావంటే. నీకేం రైస్ బావా?
ఎగ్ రైస్ ఎగ్ రైస్ వేసి ఎగ్ సపరేట్ చేసి రైస్ ఇచ్చాను.
నిన్నే ఎందుకు?
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.